karthika purnima రోజున దీపారాధన చేయడం వలన శివుని అనుగ్రహం లేకపోతే విష్ణు అనుగ్రహం కలుగుతుందని, ఆరిపోయిన దీపాన్ని వెలిగించిన పుణ్యం కలుగుతుందని పూర్వీకులు చెప్తున్నారు. ప్రతి ఒక్కరూ తప్పకుండా ఒక దీపాన్నైనా వెలిగించి ఈ క్రింది శ్లోకాన్ని పఠించాలి. కీటాః పతంగాః మశకాశ్చ వృక్షాః జలే స్థలే ఏ నివసంతి జీవాః దృష్ట్వా ప్రదీపం న హి జన్మభాగినః భవంతిత్వం స్వపచాహి విప్రాః. అంటే ఈ దీపం వెలిగించిన ప్రభావంతో కీటకాలు, పక్షులు, దోమలు, చెట్లు, మొక్కలు, జరాచరాలు, ఉభయచరాలు ఇలా అవి ఏ రూపంలో ఉన్నా ఆ రూపంలోనే అవి మోక్షం పొందాలని, వాటికి మరుజన్మ ఉండకూడదని ప్రార్థన. మనం మనుష్యులం కదా, మనుషులకు వేదం చెప్పిన మార్గంలో జ్ఞానం పొంది మోక్షం సంపాదించే అవకాశం ఉంది. కానీ మిగతా జీవులకు అవకాశం లేదు. అందుకని ప్రకృతిని మనకు ఉపకారం చేస్తున్న ఆ జీవులకు ప్రత్యుపకారం చేయడమే మన ధర్మం. అందుకే వాటికి మోక్షం సిద్ధించాలని కోరుతూ దీపం వెలిగించి ఈ స్తోత్రాన్ని పఠించాలి.